Hi, I'm Satish. Welcome to TOP9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పుష్పరాజ్ వసూళ్లతో బాక్స్ ఆఫీస్ దగ్గర అరాచకం సృష్టిస్తున్నాడు, హిస్టరీ క్రియేట్ చేస్తున్నాడు. ఇక ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన icon star Pushpa 2 movie super duper hit talk తెచ్చుకుంది. డే 1 వరల్డ్ వైడ్ 294 క్రోర్ గ్రాస్ వసూలు చేసింది. ఇక అదే ఊపులో జోష్తో డే 2 155 క్రోర్స్ కలెక్షన్స్తో ఓవరాల్గా 449 క్రోర్స్ను వచ్చేలా చేసుకుంది పుష్ప2 మూవీ. ఇదే ఈ నెంబరే అఫీషియల్గా పుష్ప2 మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇండియన్ ఫిలిం హిస్టరీలో అతిపెద్ద ఓపెనర్ అంటూ తమ పోస్ట్లో కోట్ చేశారు. పుష్ప 2లో మంగళం సీను భార్యగా తన మాస్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టిన అనసూయ ఇప్పుడు బంపర్ ఆఫర్ పట్టారు. ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పక్కన హరిహర వీరమల్లు సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ చేసేశారు. ఇక గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీలో ఈ పాటను ఇప్పటికే చిత్రీకరించారని ఇండస్ట్రీలో టాక్. యంగ్ డైరెక్టర్లను చిరు మడతెడుతున్నారు, వారితో సినిమాలను లైనప్ చేస్తున్నారు. ప్రస్తుతం విశ్వంబరతో బిజీగా ఉన్న మెగాస్టార్ ఆ తర్వాత 2-3 సినిమాలు లైన్లో పెట్టేశారు. వశిష్ఠ సినిమా అవగానే 2025 మార్చ్ నుంచి అనిల్ రావిపూడి సినిమాతో బిజీ కానున్నారు చిరు. ఆ తర్వాత దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల సినిమా సెట్స్ పైకి రానుంది. పాటకు 100 మిలియన్ వ్యూస్ వస్తేనే పండుగ చేసుకుంటున్న రోజులు ఇవి. అలాంటిది కొన్ని పాటలు ఏకంగా యూట్యూబ్లో 500 మిలియన్ వ్యూస్ దాటి 1000 మిలియన్స్ వైపు పరుగులు పెడుతున్నాయి. అవి కూడా మళ్ళీ మన తెలుగు ఇండస్ట్రీలోనే. యూట్యూబ్లో తెలుగు పాటలు రఫాడిస్తున్నాయి. తాజాగా గుంటూరు కారంలోని కుర్చీ మడతెట్టి పాటకు యూట్యూబ్లో 500 మిలియన్ వ్యూస్ వచ్చాయి. రిలీజ్ అయిన 9 నెలల్లోనే ఈ రికార్డ్ సాధించింది కుర్చీ మడతపెట్టి సాంగ్. ఇక తెలుగులో 500 మిలియన్ వ్యూస్ దాటిన పాటలు 2 మాత్రమే ఉన్నాయి. ఈ రెండు అల్లు అర్జున్ పేరు మీదే ఉన్నాయి. అలవైకుంఠపురం సినిమాలోని బుట్టబొమ్మ 897 మిలియన్ వ్యూస్తో టాప్లో ఉండగా 706 మిలియన్ వ్యూస్తో రాములో రాముల సాంగ్ రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాత కుర్చీ మడతెట్టి సాంగ్ 500 మిలియన్ వ్యూస్ క్లబ్లో ఎంట్రీ ఇచ్చింది. తెలియకుండానే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లిస్టులో చేరిపోయాడు విజయ్ దేవరకొండ. దాంతోపాటే నేషనల్ క్రష్ రష్మికతో ప్రేమైన నడిపిస్తున్నాడనే టాక్తో వైరల్ అవుతుంటాడు. త్వరలో వీరిద్దరి పెళ్ళనే న్యూస్ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంటుంది. ఇక ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండ ఫాదర్ గోవర్ధన్ తన పెద్ద కొడుకు పెళ్లిపై నోరు విప్పాడు. విజయ్ సినిమాలతో బిజీగా ఉన్నాడని, ఇప్పుడు మైత్రి ఆ తర్వాత దిల్ రాజు బ్యానర్స్లో సినిమాలు చేస్తున్నాడని చెప్పిన ఆయన తన కొడుకుకి టైం దొరికినప్పుడే పెళ్లి ఆలోచన చేస్తా అంటూ చెప్పాడు. అందుకు మరో 6 నెలల నుంచి ఏడాది టైం పట్టొచ్చంటూ హింట్ ఇచ్చాడు. సక్సెస్ఫుల్గా ఎంతో గ్రాండ్గా కన్నుల పండుగగా నాగచైతన్య శోభిత పెళ్ళైతే అయిపోయింది. తనకంటూ ఓ తోడు దొరికేసింది. మరి what next అనే డౌట్ నాగచైతన్య కూడా వచ్చిందేమో తెలియదు, కానీ తన ఫ్యూచర్ ప్లాన్ గురించి రానా షోలో చెప్పాడు నాగచైతన్య. అయితే శోభితతో పెళ్లి కాకముందే రానా షోకు వెళ్ళిన ఈ స్టార్ హీరో తనకు ఇద్దరు పిల్లలు కావాలని రానాతో చెప్పాడు. అంతేకాదు, వారిని కార్ రేసింగ్కు తీసుకెళ్తా, వాళ్ళతో ఉంటూ మళ్ళీ నా బాల్యంలోకి వెళ్ళిపోతా అని చెప్పాడు నాగచైతన్య.
Laggam heroine Pragya Nagra private videos leak అయిందంటూ నెట్టింట ఓ న్యూస్ హల్చల్ చేసింది. ఆమె పేరు మీద ట్విట్టర్లో ఓ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. దీంతో ఈ న్యూస్ పై కాస్త సీరియస్గా రియాక్ట్ అయ్యారు ఈమె. దరిద్రపు కొట్టు ఆలోచనలున్న దుర్మార్గులు ఏఐ సాయంతో చెత్త వీడియోలు క్రియేట్ చేయడమే పనిగా పెట్టుకున్నారన్న ఆమె ఆ టెక్నాలజీతోనే తన వీడియోను క్రియేట్ చేసి వైరల్ చేశారన్నారు. అయినా కానీ తాను ధైర్యంగా నిలబడడానికి ప్రయత్నిస్తున్నానని, ఈ సమయంలో తనకు అండగా ఉన్న అందరికీ స్పెషల్ thanks అంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, తనను ఏఐ సాయంతో ఇలా చిత్రీకరించిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ సైబర్ పోలీసులను రిక్వెస్ట్ చేశారు. వారిని తన పోస్ట్కు ట్యాగ్ చేశారు. సాయి ధరమ్ తేజ్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీకి సంబంధించి మరో అప్డేట్ ఇచ్చారు మేకర్స్. డిసెంబర్ 12న మారణ హోమం అంటూ కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు. రోహిత్ కేపీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాలో డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు సాయి ధరమ్ తేజ్. కొన్ని నెలల క్రితం యాక్సిడెంట్ కావడంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చిన నవీన్ పొలిశెట్టి బాలీవుడ్లో తెరకెక్కే రామాయణం సినిమాలో లక్ష్మణుడిగా యాక్ట్ చేస్తున్నాడనే టాక్తో దేశమంతటా వైరల్ అయ్యాడు. అయితే ఈ టాక్ పై అన్స్టాపబుల్ షోలో బాలయ్య వేసిన ఓ ప్రశ్నకు ఆన్సర్ ఇచ్చాడు స్టార్ హీరో. ఇలాంటి రూమర్స్ వినడానికి బాగుంటాయని, నిజమైతే ఇంకా బాగుండు అంటూ చెప్పాడు. అంతేకాదు, ఇలాంటి రూమర్స్ ఎక్కువగా వ్యాప్తి చేయండి, అప్పుడైనా తనకు అలాంటి పాన్ ఇండియా ప్రాజెక్ట్లో అవకాశాలు వస్తాయంటూ తన స్టైల్లో ఫన్ క్రియేట్ చేశాడు మన పోలిశెట్టి.